ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ నిబంధనలో భాగంగా కంప్యూటేషన్ గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి కంప్యూటేషన్ అంటే ఏమిటి ఉద్యోగికి లభించే పెన్షన్ నుంచి నలభై శాతం మించకుండా ఒకేసారి నియమ నిబంధనల మేరకు ఏకమొత్తంగా అతను నగదుగా మార్చుకునే పద్ధతిని కంప్యూటేషన్గా పరిగణిస్తారు ఈ పద్ధతి ఏప్రిల్ ఒకటి నైన్టీన్ నైన్ నుండి అమల్లోకి వచ్చింది ఏప్రిల్ ఒకటి నైన్టీన్ నైన్టీ నైన్ తేదీన కానీ అటు తర్వాత కానీ పదవి కానీ చనిపోయిన ఉద్యోగి విషయంలో కానీ ఈ సూత్రం వర్తిస్తుంది శాఖాపరమైన న్యాయస్థానాలలో గనక ఉద్యోగిపై క్రమశిక్షణ చర్యలు అపరిష్కృతంగా ఉన్నట్లయితే కమిటేషన్ మంజూరు చేయబడదు కంపిటీషన్ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు ప్రభుత్వం ద్వారా నిర్దేశించబడిన పెన్షన్ ఫారంలోని పెన్షన్తో పాటు కంపిటీషన్ను కూడా తెలియజేయవచ్చు పెన్షన్ కమ్యూటేషన్ చేసిన తర్వాత తగిన పెన్షన్ పదిహేను సంవత్సరాల తర్వాత మాత్రమే తిరిగి పూర్తి పెన్షన్ను వస్తుంది ఈ విధంగా మరలా పూర్తి పెన్షన్ పొందిన తర్వాత రెండోసారి కమ్యూట్ చేయు అవకాశం లేదు పదిహేను సంవత్సరాల కార్యపరిమితిని కమ్యూట్ చేసిన మొత్తం పొందిన తేదీ నుంచి కానీ లేక ఆ మొత్తం వసూలు చేసుకోమని జారీ చేసిన ఉత్తర్వులు మూడు నెలల తర్వాత కానీ ఏది ముందైతే ఆ తేదీ నుండి లెక్కిస్తారు కంపిటీషన్ మొత్తం పొందిన తర్వాత ఏ కారణము చేతనైనా పెన్షన్ సవరించిన ఎడల తత్ఫలితంగా పెన్షన్ ఎక్కువైన సందర్భాల్లో తదనుగుణంగా పెరిగినటువంటి కమిటేషన్ మొత్తం కూడా చెల్లించవలసి ఉంటుంది కమిటేషన్ మొత్తానికి గ్రాట్యుటీ మాదిరిగా గరిష్ట మొత్తంను నిర్దేశించలేం ఎంత మేరకు అర్హులు అంతవరకు పొందవచ్చు